బంగారం, బయటకు వెళ్దాం రా.
ఎక్కడికి?
ఇక్కడ గార్డెన్ అయితే చాలా బాగుంటుంది, వెళ్దాం పదా.
కొంచెంసేపు ఆగొచ్చు కదా.
వెళ్దాం, కొంచెం సేపు ఆగితే ఎండ పెరిగిపోద్ది, నా స్కిన్ ట్యాన్ అయిపోద్ది.
అబ్బా
స్కిన్ ట్యాన్ అయిపోతే మళ్ళీ నేను నల్లగా కనిపిస్తాను. బయటకు వెళ్తున్నాం కదా, టీ షర్టు మొన్న తీసుకున్నాం కదా, లైట్ వెయిట్ ప్యాంటు స్ట్రెచబుల్ది, అది వేసుకొని తలకి డై వేసుకొని బయలుదేరండి.
చా, ఇంకేమొద్దా?
లేకపోతే నా పక్కన పెద్దోళ్ళ కనిపిస్తావు.
చా, నిజమా?
సరే తొందరగా కానిచ్చి రండి.
బయటికి వెళ్తున్నారా? ఎక్కడికి?
ఏదో టైం పాస్కి అలా గార్డెన్కి వెళ్దామని వెళ్తున్నాం.
కింద గార్డెన్కి వెళ్తున్నారా? ఓసారి ఇట్రా. మీ ఆయన చక్కగా ఉన్నాడు, నువ్వేంది ఇలా రెడీ అయ్యావు?
నాకు నచ్చినట్టే మా వారిని రెడీ చేశాను, నేను రెడీ అయ్యాను కదా.
మీ ఆయనకేమి చక్కగా బాగుంటాయి,
బాగున్నారా? అంటే నేను బాలేదా?
నీకంటే మీ ఆయనే బాగున్నాడు.
సరేలే ఉంటా. మీరు ఇప్పటి నుంచి షర్ట్లు వేసుకోండి, టీ షర్ట్లు వద్దు.
ఆ?
నాకంటే మీరే బాగున్నారంట.
అది నిజమేగా.
వద్దు, ఇక నుంచి తలకి డై వేసుకోకుండా మామూలు షర్ట్లు వేసుకోండి అంతే. పదండి. హాయ్, మీరు కూడా గార్డెన్కి వస్తారా?
హాయ్, బాగున్నారా?
ఏంటి మీ అమ్మాయిని ఆడించడానికి వచ్చారా? ఈ అల్లరి పిల్లని. అల్లరి పిల్ల.
ఏంటి, నీకంటే మీ వారే బాగా రెడీ అవుతున్నారు.
సరే, బయట కొంచెం షాపింగ్ పని ఉంది, పదండి. ఆగండి, ఇక నుంచి మీరు వేసుకోవాల్సింది ఈ బట్టలు కాదు, వైట్ క్లాత్, బెల్ ప్యాంటు, పైజమా అవి కుట్టించి వేసుకోవాలి.
మరి నువ్వేం వేసుకుంటావు?
నేను ఎట్లానే ఉంటాను, నాకంటే నువ్వు బాగున్నావు, అది నేను ఒప్పుకోను.
ఆ,
బెల్ ప్యాంటు, పైజమా అవే వేసుకోవాలి, సరేనా?
సరే.